హాయ్ అండి. దేవుడు మనల్ని మన కుటుంబాల్లో దేవుడు దీవించును గాక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అలాగే అందరూ బాగుండాలని దేవుడు అందరిని ఆశీర్వదించాలని నేను కోరుకుంటాను. అలాగే ఈరోజు వచ్చేసి కంటతా వాక్యం చూద్దాం అనుకుంటున్నాను. తప్పులుంటే క్షమించండి, మన్నించండి. అలాగే నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. అంటే మనము భారము అంటే మన బాధలు, కష్టాలు, కన్నీళ్ళే కదా. ఈ భూమి మీద ఉన్న తర్వాత కష్టాలు, కన్నీళ్ళు అవి ఎవరికైనా సహజమని ఫ్రెండ్స్. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి లేకోకుండా ఎవరు ఉండరు అన్నమాట. ఎవరికొకరికి ఏదో ఒక సమస్య ఉంటానే ఉంటుంది. కనుక మనకు దేవుడు ఉన్నాడు కనుక, సజీవుడైన దేవుడు ఉన్నాడు కనుక దేవుని మీద వెయ్యాలి మన భారం. మన భారం అంటే వేయటం అంటే ప్రార్థన ద్వారా. ప్రార్థన చేయకుండా నా భారం తీరయ్యి అంటే తీరదు. ప్రతి ఒక్క కన్నీటితోనూ గోజాడే ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు, అలాగే దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు అన్నమాట. దేవుని మీద నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. నేను చేసిన కార్యం జరగలేదు అనుకోకూడదు, అపనమ్మకం రాకూడదు. నమ్మకం అనేది ఉండాలి. దేవుడు ఉన్నాడు నా పక్షాన, నాకు కార్యం చేస్తాడు, నా కష్టాలు కన్నీళ్ళు తీరుస్తాడనే నమ్మకం ఉండాలి ఎవరికైనా. అది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఏదైనా తప్పులుంటే క్షమించండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. God bless you. దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించును గాక. మళ్ళీ ఇంకో వాక్యంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.